Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
జోహార్ మాదిగ అమర వీరులకు, జై మాదిగ! జోహార్ మాదిగ అమర వీరులకు! డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ నుంచి తొలగించొద్దు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ నుంచి. జై మాదిగ! జోహార్ మాదిగ అమర వీరులకు! జోహార్ మాదిగ అమర వీరులకు! ఉంచాలి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని యథాస్థానంలోనే. ఉంచాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని యథాస్థానంలోనే. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఎవరైనా పంపిస్తాం లేండి వీడియో.
నా పేరు మల్లెపోగు శ్రీనివాస్ మాదిగ, ఎంఆర్పిఎస్ టిఎస్ దక్షిణ తెలంగాణ అధ్యక్షుడిని. మేడి పాపయ్య ఎంఆర్పిఎస్ టిఎస్ రాష్ట్ర అధ్యక్షుడి నాయకత్వంలో ఈరోజు మహబూబ్ నగర్ పట్టణ కేంద్రంలోని న్యూ బస్టాండ్ సమీపంలో గతంలో ఎప్పుడు ఎన్నడూ అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఆ యొక్క దళితుల ఆరాధ్య దైవమైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జయంతి సందర్భంగా అదేవిధంగా మరి నివాళులు అర్పించుకుంటూ వర్ధంతికి, జయంతులకు ఏ కార్యక్రమాలైనా మా దళితుల దైవం కాబట్టి మేము ఈ చౌరస్తాలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలేసి నివాళులు అర్పిస్తుంటే ఇక్కడ కొందరు వ్యక్తులు ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించాలని చూస్తున్నారు. దాన్ని మేము ఎంఆర్పిఎస్ టీఎస్ పక్షాన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. గతంలో ఈ యొక్క 167 హైవే 167 పై అధికారులు వచ్చి జిల్లా కలెక్టర్ గారితో అన్ని దళిత సంఘాలతో సమావేశం ఏర్పాటు చేస్తే నేషనల్ హైవే అథారిటీ రూల్స్ మేము చెప్పడం జరిగింది. ఏదైతే మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాయో ఆ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నది నేషనల్ హైవే అథారిటీ కాదు అని క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే మున్సిపాలిటీ లేని పక్షంలో ఊరి బయట నుంచి నీకు హైవే ఉంటుంది, ఊరి బయట నీకు ఎక్కడ విగ్రహాలు ఉంటే తొలగించుకో, కానీ ఇది నేషనల్ హైవే పరిగణనకు రాదు కాబట్టి ఈ విగ్రహాన్ని ఇక్కడ తొలగించొద్దని ఒకటే మాట చెప్తే నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు అక్కడి నుంచి గప్పు వెళ్ళిపోయారు. కానీ మళ్ళీ ఈరోజు మరి ఎవరు చెప్పారో మాకు తెలియదు, కానీ ఇక్కడ అంబేద్కర్ గారి విగ్రహం హైట్ పెంచుతామని చెప్పి సాకుతున్న విగ్రహాన్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ఎంతటి ప్రాణత్యాగానికైనా సిద్ధపడతాం, ఇక్కడ ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని యథాస్థానంలో ఉంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఎవరైనా ఇక్కడ తొలగించాలని చూస్తే, దళిత వ్యతిరేకులు కానీ, అంబేద్కర్ వ్యతిరేకులు కానీ, అంబేద్కర్ ద్రోహులు కానీ ఎవరైనా తొలగించాలని చూస్తే మాత్రం చట్టపరంగా వాళ్ళని ఎదుర్కోనికి మేము సిద్ధంగా ఉన్నాం. వారిపైన ఇప్పుడు పోలీస్ కేసుకు కంప్లైంట్ చేయడానికి మేమందరం బయలుదేరుతున్నాం.
నేను ఎంఆర్పిఎస్ టిఎస్లో మేడిపాపన్న నాయకత్వాన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా, పార్లమెంట్ ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా ఈరోజు ఎంఆర్పిఎస్ జిల్లా సదస్సులు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మహబూబ్నగర్ జిల్లాలోని జిల్లా సదస్సు జరుగుతూ ఉంటే ఇక్కడ మహనీయులు, ప్రపంచ మేధావి, మరి ఈరోజు ప్రపంచ దేశాలు కూడా ఆయన జన్మదినాన్ని కానీ నివాళులు కానీ అర్పించే స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలోని ఎక్కడ కూడా ఏ ప్రజా సంఘాలకు కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా కొంతమంది నాయకులు ఇక్కడ రాజకీయాలు చేసుకుంటూ ఇక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించాలని చూస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ఒకవేళ తొలగించినట్లయితే ఇక్కడ మేము రాస్తారోకోలు కానీ వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ కానీ మా నాయకుడు చెప్పినట్లు పోలీస్ కంప్లైంట్ కానీ ఇస్తాం. ఈ యథావిధిగా ఎక్కడైతే జాగలో ఉన్నదో అక్కడనే ఉండాలి. మరి అక్కడికి వెళ్ళి తొలగించకుండా ప్రభుత్వం కూడా గమనించాలి. గత ప్రభుత్వం కూడా ఇక్కడికి వెళ్ళి తీసి ఇక్కడ పెడతాం పక్క కంటేనే ఒప్పుకోలేదు ప్రజా సంఘాలు కూడా. మరి ఈ రోజు కూడా బొమ్మను తొలగించడానికి వచ్చిండ్రు. వాళ్ళ మీన ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎవరు కానీ ఉన్నది వాళ్ళ మీన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ మీద కేసులు కూడా అయ్యే విధంగా కూడా ఈరోజు ప్రభుత్వం చూడాలి. ఎందుకంటే మానీయులు వాళ్ళ ఆశయాలను రేపు వచ్చే తరానికి కానీ ఇంకా వచ్చే తరానికి కానీ ఈరోజు భారతదేశం ఒక జరుగుతూ ఉన్నది, పరిపాలన జరుగుతూ ఉన్నదంటే రాజ్యాంగంలో ఆయన రాజ్యాంగం జతపరిచిండు కాబట్టి ఈరోజు తెలంగాణ చిన్న రాష్ట్రాలు ఏర్పడాలన్నందుకు ఈరోజు తెలంగాణ ఏర్పడ్డది. లేకపోతే ఆయన రాజ్యాంగం రాయకపోతే ఈరోజు తెలంగాణ ఏర్పడేది కాదు. కాబట్టి దయచేసి చెప్తా ఉన్నాం, ఇక్కడ రాజకీయాలు వద్దు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మానవీయులను అందరినీ కూడా మనం గౌరవించుకోవాలి. ప్రపంచ మేధావి ఈరోజు రాజ్యాంగం రాసిండు కాబట్టి ఆయనను ఎక్కడ కూడా కించపడకుండా యథావిధిగా ఎక్కడైతే జాగలు ఉన్నదో అదే జాగల మీరు పక్కకు దిమ్మెగట్టండి. ఆ బొమ్మ తీసి ఇవతల పెట్టిన తర్వాత మీరు ఇక్కడికి వెళ్ళి ఏదైనా కార్యక్రమాలు చేయాలి. లేని పక్షాన ఎంత పెద్ద కార్యక్రమానికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ మా రాష్ట్ర నాయకులు కానీ వీళ్ళందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతాం. దయచేసి ఎక్కడ కూడా మీరు ఆందోళనకు తావియకుండా ఈరోజు మీరు అంబేద్కర్ బొమ్మ యథావిధిగా ఎక్కడుందో అక్కడనే జరపాలని కోరుకుంటా ఉన్నాం.